ఎంత బాగుందో కదా. మేము షూట్కి ఒక కాలేజ్కి వచ్చామన్నమాట. కాలేజ్లో ఈ లొకేషన్ ఉంది, చాలా బాగుంది కదా. అబ్బా, శివుడిని ఎంత బాగా చేశారు. వావ్, ఇది కాలేజ్ ప్రెమిసెస్. ఈ కాలేజ్ ఎవరికైనా తెలుసుంటే కొంచెం కమెంట్ చేయండి. బాగుంది, శివుడు ఎంత బాగుందో, శివుడు ఎంత బాగున్నాడో. శివలింగం పడగ చక్కగా పెట్టారు అసలు, ఎంత చక్కగా. అబ్బా, మొత్తం అసలు ఫుల్ ఒక కొండని చెక్కినట్టున్నారు. ఒక కొండ రాక్ ఇది, ఆ రాక్ని అలా చెక్కారనమాట. వావ్, రాక్ని చెక్కారా ఇది? ఆహా, అబ్బా, అంతా కూడా కాలేజ్ అయ్యేది అసలుకి. ఏదో ఒక పార్క్ లా ఉంది, పార్క్ లాగా డిజైన్ చేశారు. ఇంజనీరింగ్ కాలేజ్ అనుకుంటా. ఎంత బాగా డిజైన్ చేశారు చూడండి. ఇక్కడ ఏనుగులు పెట్టి ప్రశాంతంగా ఉంది లొకేషన్ అసలు. మాకు షూట్ స్పాట్కి వస్తే ఎంత మంచి లొకేషన్ అసలు. చాలా పెద్ద కాలేజ్ అండి ఇది, చాలా బాగుంది. ఈ చెట్టు హైలైట్ అయింది నడవ. ఈ చెట్టు మరి ఎంత బాగుందో. ఇక్కడ చెట్ల కింద వీళ్ళు ఉంటుందేమో, వీళ్ళకి క్లాసెస్ అన్ని చెట్ల కింద చెప్తారో ఏంటో మరి. ఎంత చక్కగా బల్లలేశారు. లేకుంటే క్యాంటీన్ టైపు, లేదంటే ఈవినింగ్ అలాగా అంటే గ్యాదర్ అయ్యేదానికి ఏమన్నా ఇలా పెట్టారేమో. ఈ గ్యాదరింగ్ కూడా చాలా నచ్చింది నాకు. నేచర్ మధ్యలో ఎంత బాగుందో, beautiful place. I love this place. చాలా బాగున్నాయి, పెద్ద పెద్ద చెట్లు, మంచి నేచర్. వావ్, ఇది ఫుల్ వ్యూ ఇక్కడ నుంచి.
దానికి ఒక దారుంది మేడం.
ఏం చేస్తున్నాడు డాడీ నిన్న? నీ బొజ్జ పట్టుకున్నాడా? నీ బొజ్జ డాడీ నీ బొజ్జ పట్టుకున్నాడా?
మనకేమైనా ఆధారాలు దొరకచ్చని.
ఆ? బొజ్జ పట్టుకున్నాడు నీ బొజ్జ. అచ్చచ్చచ్చచ్చచ్చ. అచ్చచ్చచ్చచ్చచ్చ. డాడీ ఆడుకుంటున్నాడు నీతో రియలు చిట్కొడుకులు. ఆహాహాహాహా.